ఉపకులాలకు సంబంధించిన బైన్ల జాతి అని చెప్పుకుంటూ నిజమైన మాదిగ బిడ్డలకు ఎక్కడ కూడా రిజర్వేషన్లు దక్కకుండా కులం పేరు చెప్పుకొని ఒక్కడే ప్రతిఫలం పొందుతున్నాడు నిజంగా మాదిగల మీద కడిం శ్రీహరి గారికి ఏ కోసానైనా ప్రేమ ఉంటే గతంలో ఆయనతో ఉన్న మాజీ జెడ్పీటీసీలు కావచ్చు మాదిగా మాజీ ఎంపీపీలు కావచ్చు ఈ రోజు వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి నీ స్థితిగతి ఈరోజు ఎట్లా ఉందో ఆత్మ పరిశీలన చేసుకొని నువ్వు నా మాధవ జాతి బిడ్డల నువ్వు చిచ్చు పెట్టడం ఇప్పటికైనా బంద్ చేసుకో నీకు ఎక్కడ నిజమైన దళితుల మీద ప్రేమ ఉండి నువ్వు ఏ ఒక్క దళిత నాయకుడిని నీ నీ సెకండ్ క్యాడర్గా లీడర్గా తయారు చేశావో ఆత్మ పరిశీలన చేసుకో నీకు నిజంగా దళిత దళితుల మీద నమ్మకం ఉంటే నువ్వు నీవు నీ నీకు ఉన్నదే రాష్ట్ర స్థాయిలో ఆరు వందల ఏడు వందల చిల్లర ఓట్లు ఉంటాయి అందులో స్టేషన్ కనుకూల రెండు వందల రెండు వందల మూడు వందల ఓట్లు ఉంటాయి ఆ విభజన ప్రజా విభజన ప్రకారమైన నీ బిడ్డకే ఎంపీ రావాలా నువ్వు నిజంగా దళిత జాతికి న్యాయం చేయాలనుకుంటే ఓ దళిత జాతి బిడ్డకు ఎంపీ ఇచ్చి నువ్వు గెలిపియచ్చు కదా అది నిజమైన దళిత జాతి మీద ఉన్న నీకు ప్రేమ ఈరోజు రోజు దళిత ద్రోహిగా దళిత దొరగా నువ్వు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేరు నీది అంత ఇంత కాదు ఈరోజు నువ్వు దళిత జాతి ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా రావడానికి కొంచెమైనా ఆత్మ పరిశీలన చేసుకోను నీకు నిజంగా దళిత దళితుల మీద ప్రేమ ఉంటే ఈ నియోజకవర్గంలో జనరల్లో నా దళిత జాతి అధికారికంగా ఏమంటారు పార్టీలకు అతీతంగా రాజకీయంగా ఎదగాలనుకున్నప్పుడు నువ్వు ఎంపీపీ జడ్పీటీసీ దళిత బిడ్డలకు ఇచ్చి గెలిపించుకొని అప్పుడు నిర్పించుకోను నువ్వు దళిత బిడ్డ అని ఏ రకంగా నువ్వు దళిత జాతి పేరు చెప్పుకొని మా పిల్లల్ని ఈరోజు సోషల్ మీడియాలో కానీ ఎక్కడే కానీ ఉద్యమాలలో కానీ నా దళిత బిడ్డలే పనిచేస్తుంటారు నువ్వు నిన్న నీ మీటింగ్లో కాంగ్రెస్ మీటింగ్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన మీటింగ్లో నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు ఒక సీనియర్ నాయకుడివి అనేక పదవులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనుభవించిన వ్యక్తివి నువ్వు అనేక సార్లు ఎమ్మెల్యే గెలిచిన మనిషివి నీ భాష ఏంది నీ భాష నీ మాట్లాడే పద్ధతి ఏంటి నిన్ను చూస్తే మేము ఉచ్చ పోసుకోవాలి ఎన్ని పోసుకోవాలి సార్ మేమేమో నాయకులను చూస్తే ఏ పార్టీ నాయకులైనా సరే మాకంటే వయసులో పెద్దోళ్ళు ఉంటే మేము నమస్తే పెట్టాలని మాత్రమే మాకు తెలుసు కానీ నువ్వు కొత్తగా నువ్వేం చెప్తున్నావు అంటే మనల్ని చూస్తే ఉచ్చ పోసుకోవాలి ఎందుకు పోసుకోవాలి చాలా కష్టపడి నీకు మా నాయకుడి కాదని టికెట్ ఇచ్చినా కూడా మాకు వ్యక్తి కాదు వ్యవస్థ ముఖ్యమైన మా టీఆర్ఎస్ పార్టీ పార్టీ జెండా మీద నీకు కారు గుర్తుకు ఇంటింటికి తిరిగి కడుపుల తల్ల పెట్టి మేము ప్రజలతో ఓట్లేసి మిమ్మల్ని గెలిపించినందుకు మీరు కనబడితే మేము ఉచ్చబోసుకోవాలా ఎవరిని రెచ్చగొడుతున్నావు మేము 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 కొట్టుకొని చేస్తే అక్కడున్న ఆ పార్టీలో ఉన్న దళిత బిడ్డలు కూడా దళిత బిడ్డలే ఏ పార్టీలో కూడా జాతి మాత్రం ఒక్కటే మాకు మాకు చిచ్చులు పెట్టి రెచ్చగొట్టే రెచ్చగొట్టే స్పీచ్లు ఇచ్చి నువ్వు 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 మమ్మల్ని విభజించి పాలించనే ధోరణం ఫస్ట్ నుండి కూడా నీ బుద్ధి అదే కుశలమైన బుద్ధి నీది కుట్ర రాజకీయ బుద్ధి మా దాంట్లో మాకే మా దాంట్లో మాకు వెన్నుకోటు పెడిచి నువ్వు మాత్రం గద్దె నీకు కూర్చుంటావు నీకు ఎప్పుడు సీటు లేని నీకు నిద్ర పట్టదు అధికారం లేని అసలుకే నీకు మింగుడు పడదు రోజు నా అక్క నా చెల్లె నా బిడ్డ నా ఆడబిడ్డ అని నువ్వు ఇంద్ర పేరు ఎలక్షన్లలో నేను మంచి పదవి నేను నా బిడ్డ ఎంపీగా గెలవగానే నేను మంచి పదవి నేను ఎవరు రేవంత్ తోటి ఉన్న కుట్లాడిని ఈ ఈరోజు ఆమెను తన సొంత ఊరికి నీది పర్వతగిరి అక్కడ నుండొచ్చి నువ్వు రాజకీయాలు చేయొచ్చు అని తన సొంత అత్తరారీల్లు స్టేషన్ గణపూర్లు ఆమెను రానియకుండా చేసినావు ఆత్మ పరిశీలన చేసుకో ఎప్పటికైనా ఇది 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 లాస్ట్ లాస్ట్గా వచ్చు నీ రాజకీయ జీవితం కేవలం నీ బిడ్డ కోసం మా టీఆర్ఎస్ పార్టీకి వెన్ను పోటగొడుచున్నాయి విటో ఇప్పుడు నా దళిత జాతిలో నువ్వు విభజించి పాలించమన్నట్టు చేస్తున్నావు ఈ కుట్రబుద్ధులు మానుకో పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో తల్ల నిలిసిన రాజకీయ నాయకుడు నువ్వు ఏంటి ఆ భాషను నువ్వు మాట్లాడేది ఎవరిని చూస్తే ఎవరు కూర్చో టీఆర్ఎస్ గులాబీ జెండను చూస్తే నువ్వు చమోసుకోవాలి ఎవరు గెలిపిస్తే ఈ రోజు నువ్వు వాళ్ళ పోయి ఎమ్మెల్యేగా చెలంబనవుతున్నావు నీకు దమ్ము ధైర్యం నీతి నిజాయితీ ఇంకొకసారి ఆ పద ఆ పదాలు నీ నోరు నుండి రాకుండా జాగ్రత్త పడు నీతి నిజాయితీ గురించి మాట్లాడే మాటలను నీతి నిజాయితీ ఉంటే టీఆర్ఎస్లో గెలిచి ఎట్లా కాంగ్రెస్ పోతావు రాజీనామా చేయకుండా మేము మీ మీ కడుపులో ఉట్టిన బిడల సొంటలం మేము విమర్శించేదాకా చూస్తాం అను ఇదీ రాజకీయం ఇచ్చిన అనుభవం నీకు నీకు నిజంగా దమ్ముంటే రాజీనామా చేసి మళ్ళీ నువ్వు నీ ఏ పార్టీ నుండి గెలుతావో ఆ పార్టీ నుండి గెలు అప్పుడు మీకు దండేసి దండం పెడతాం కానీ చిల్లర మల్లరమ్మో మాటలు మాట్లాడి నా జాతి బిడ్డలను బలి చేయకు మాకు మాకు కొట్లాటాలు పెట్టకు నువ్వు అసలు మాదే కులానికి చేసింది ఏం లేదు గతంలో చేసింది నువ్వు మినిస్టర్ ఉన్నప్పుడు చేసింది ఏం లేదు ఎమ్మెల్యే ఉంది ఇప్పుడు నువ్వు చేసింది ఏం లేదు అభివృద్ధి కోసం రాజీనామా చేసినా ఏం చేసినావు లింగాల కనుకూరికి నువ్వు రాజీనామా చేయకుండా ఆ పార్టీ మారి పదిహేను నెలలు అవుతుంది పదిహేను నెలల నుండి ఎక్కడ తట్ట మట్టి తీసినావు ఏం చేసినావు నువ్వు పుట్టిగా మాటలతోటి కాదు ఈ రోజులలో ప్రజలు నువ్వు చెప్పిందల్లా నమ్మే ఎనుకటి కాలం కాదు ప్రతి దానికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది నువ్వు మాదిగ జాతికి అసలు నాయకుడువే కాదు నువ్వు మాదిగ జాతికి చేసింది ఏం లేదు మా మమ్మల్ని ఉపయోగించుకొని నువ్వు గద్దె నెక్కినవు తప్ప నువ్వు చేసింది లేదేం లేదు దయచేసి రేపు నిజమైన మాదిగ బిడ్డలు నిజమైన మొదటి నుండి కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ మాదిగ జాతి బిడ్డలు కావచ్చు నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు ఆ వాళ్ళు దీన్ని అవైడ్ చేసి మనకు మనం ఆత్మ పరిశీలన చేసుకొని మనము రాజకీయంగా ఎదగాలి తప్ప ఆయన చేసిందేం లేదు రేపటి సభకు నిజమైన మాదిగ బిడ్డలు రావద్దని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారం కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నారు కానీ ఒక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దళిత ద్రోహి అయినటువంటి మాదియ అని చెప్ దళితుడు అని చెప్పుకుంటూ మాదియల యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి కడియం శ్రీఆర్ గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం అనేది చాలా నీచమైన కార్యం ఎందుకంటే మన యొక్క నిజో నియోజకవర్గంలో చూసుకుంటే ఒక దళిత బిడ్డ మాదియ బిడ్డగా కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు అందించినటువంటి రాజే గారి యొక్క హక్కులను కాలరాస్తూ తనకు వచ్చేటువంటి ఎమ్మెల్యే పదవిని లాక్కొని ఈరోజు ఎమ్మెల్యేగా మా ఒక బీఆర్ఎస్ పార్టీ నుండి ఒక గెలిచి మీ యొక్క కాంగ్రెస్ పార్టీలకు వచ్చిను అంతేకాకుండా మీ యొక్క కాంగ్రెస్ పార్టీలోనే చూసుకుంటే సింగపురం ఇందిరాబేడం గారు ఒక మాదిగ బిడ్డ పార్టీ కష్టంలో ఉన్నప్పుడు పార్టీ కోసం పనిచేసింది ఈరోజు ఎక్కడ పోయింది కనీసం జ్ఞానం ఉండలేదా మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాదిగ బిడ్డలకు కనీసం ఒక ఆలోచన వస్తలేదా అంతకుముందు పార్టీ నిలబెట్టింది ఒక మాదిగ బిడ్డడే కదా మరి ఈరోజు ఏ విధంగా కడియం శ్రీఆర్ గారిని మీరు ఆహ్వానిస్తున్నారు ముఖ్య అతిథి అని చెప్పి మీరు ఈ యొక్క సభాముఖంగా మేము ప్రశ్నిస్తున్నాం అంతేకాకుండా గతంలో చూసుకున్నట్టు కూడా ఎంఆర్పిఎస్ ఆవిర్భావంలో స్టార్టింగ్లోనే మాదివల కోసం నిలబడుతూ మందకృష్ణ మాదివ గారు ఎంఆర్పిఎస్ స్థాపించినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎస్సీ సెల్ ప్రొటెక్షన్ సెల్ అని చెప్పి మాదివలకు వ్యతిరేకంగా ఈ యొక్క ఎస్సీసెల్ ప్రొటెక్షన్ సెల్ అని కడియం సూఆర్ గారు ఏర్పాటు చేశారు అట్లాంటి నాయకుడిని మీరు ఏ విధంగా ఆహ్వానిస్తున్నారు అంతేకాకుండా నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మాదివాలకు అన్ని చేసింది మనకి ఇవి చేసింది అవి చేసింది అని మాదివాలకు ఇంతవరకు కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది ఏం లేదు మంత్రివర్గ విస్తీర్ణంలో చూసుకున్నా కూడా ఒక్క మంత్రి ఎమ్మెల్యే కూడా మంత్రి ఒక్క ఎమ్మెల్యే కూడా మంత్రి పదవిలో లేడు కనీసం మీరు ఆలోచన చేసుకోండి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు ప్రెస్ మీట్లో నమస్తే తెలంగాణలో మందుల సామెల్ గారు వాళ్ళ మాట్లాడుతున్నారు దామోదర్ కడియం నిక్కాసైన మాదియలు కాదు అని చెప్పి క్లియర్గా ఇస్తున్నారు మీరే చూడండి మీ పార్టీలో ఉన్న వాళ్ళే మరి మన మండల్లో ఉన్న మాదియ నాయకులకు ఎందుకు ఆలోచన వస్తలేదు సరే మీరు కడియం సిఆర్ గారు మెప్పు పొందాలనుకుంటే మీరు ఏమైనా చేసుకొని కానీ మాదిగల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడానికి చూస్తే మాదిగలు సహించేది లేదు అదేవిధంగా రేపు జరగబోయే మాదిగ ఆత్మీయ సమ్మేళనంలో అయిన మాదిగలు దయచేసి నికాసైన మాదిగలు పాల్గొనకూడదు అని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా విన్నమించుకుంటున్నాం ఎందుకంటే మన యొక్క మాదిగలకు ఇందిరామ ఇళ్ళల్లోనే చూసుకోండి మాదిగలకు అన్యాయమే జరుగుతుంది సంక్షేమ పథకాలలో ఎక్కడ మాదిగలకు న్యాయం జరిగిందో చెప్పండి మీరే చెప్పండి మాదివలకి ఎక్కడైనా న్యాయం జరుగుతుందా పదవులలో చూసుకొని మార్కెట్ కమిటీలో చూసుకొని ఒక మాదికైనా పదవి వచ్చిందా లేదు కనీసం అట్లాంటి స్థితిలో ఉన్నాం మన మాదిలని అనుగదా చూస్తున్నటువంటి నాయకుడిని మీరు మీదికి తీసుకొని వచ్చి ముఖ్య అతిథిగా ఈ యొక్క కార్యక్రమానికి తీసుకొస్తున్నారంటే నీచమైన కార్యక్రమం దయచేసి ఈ యొక్క మాదియ నాయకులకు కనివిప్పు కలగాలి మీరు చేస్తున్నది మంచిదే ఈ యొక్క కార్యక్రమం దేనికి చేయాలి మన సింగపూర్ మీ యొక్క నాయకురాలు సింగపురం ఇందిరా గారు కాంగ్రెస్ పార్టీని గతంలో కష్టకాలంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిలబెట్టింది ఆమె ఎక్కడ పోయిందని చెప్పి ఆత్మ మాదిగా సమ్మేళనం పెట్టి అడగండి ఇదే ఎమ్మెల్యే గారిని అడగండి మరి గతంలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ అయినటువంటి సింగపురం ఇందిరా గారు ఎక్కడ పోయిరు అని చెప్పి అడగండి అంతేగాని ఇప్పుడు ఒక ఈయన మెప్పు పెందడానికి పదవులు పొందడానికి గతంలో మీరు ప్రశ్నించిన వారే కదా కడియం శ్రీఆర్ గారు మరి మీరు ఏం చేసిర్రు ఎందుకు వస్తున్నారు పార్టీలకు అని చెప్పి ప్రశ్నించిన వారే ఈరోజు నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడానికి గల కారణం ఏంది అని చెప్పి ఒక సభాముఖంగా మనవి చేసుకుంటూ రేపు జరగబోయే ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా ఇచ్చేస్తున్నారని చెప్పి తెలుపుతున్నారు అది ఎంతవరకు కూడా జరుగుతుందో మేము కూడా చూస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం థ్యాంక్ యూ